హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి సింపుల్ అండి, నువ్వులు బెల్లం ఉంటే అయిపోతుంది. నువ్వుల లడ్డూలు తయారు చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఇలా చూడండి, తెల్ల నువ్వులు అండి. ఇలా చూడండి, తెల్ల నువ్వులు మనము మామూలుగా బయట తెల్ల నువ్వులు లడ్డూలు కొనుక్కొచ్చుకుంటాం కదా, అలాగా సేమ్ అలాగే ఇంట్లో కూడా తయారు చేయొచ్చండి మనము. అందుకోసం మీ ముందు ఒకసారి తెస్తామనేసి ఇలా తయారు చేసే చూపిస్తున్నా అండి. ఒక కప్పు నువ్వులకి ఒక హాఫ్ కప్పు బెల్లం అండి. మనకి ఎక్కువ బెల్లం అవసరం లేదు, ఎక్కువ వేసుకుంటే స్వీట్ ఎక్కువ అవుతుంది. మనం కావాలనుకుంటే ఎక్కువ కూడా యూజ్ చేయొచ్చండి. ఇది వచ్చేసి ఆర్గానిక్ బెల్లం అండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూస్తాం రండి. రండి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు వచ్చేసి ప్యాన్ పెట్టుకున్నా అండి, స్టవ్ వెలిగిస్తున్నా నేను. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం స్టవ్ వెలిగించిన తర్వాత స్లో మంట మీద ఇలా చూడండి, తెల్ల నువ్వులు చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం బయట తెచ్చుకున్నట్లే ఉంటాయి, మనం బయట కొనుక్కొస్తాం కదా సేమ్ అలాగనే ఉంటాయి ఇవి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయి తినడానికి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చేస్తూ ఉన్నా నేను. ఇది వచ్చేసి స్లోగా మంట పెట్టాలండి. స్లోగా మంట పెట్టి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించాలి ఫ్రెండ్స్. మంచి స్మెల్ వస్తాయి కదా, అంతవరకు వేయించాలి. మనకి నువ్వులు వేయించేటప్పుడు స్మెల్ వస్తుంది కదా, అలాగా మంచి స్మెల్ వచ్చి రెడ్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మరి చాలా మాడిపోయే వరకు వేయించకూడదు. మాడిపోయే వరకు వేయించితే ఏమవుతుందంటే సేదైపోతాయి లడ్డూలన్నీ. అందుకోసం ఇలా మామూలుగా లైట్ మంట పెట్టుకొని ఇలా స్లోగా వేయించుకుంటే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇలా చాలామంది పిల్లలు కూడా బయట అంగడి అలా దొరుకుతూ ఉంటాయి కదా, చిన్నపిల్లలు కూడా కొనుక్కొని తింటూ ఉంటారు. ఇలా తెల్ల నువ్వులు లడ్డులు చాలా బాగుంటాయండి. కానీ మనం బయట కొనుక్కోకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసి మనం క్యారియర్ కూడా పిల్లలకి పంపించవచ్చు స్నాక్స్కి. ఇవి నువ్వులు తినడం వల్ల కాళ్ళు నొప్పులు ఇలాంటివన్నీ చాలా తగ్గుతాయండి. మనకు తెలుసు కదా ఆల్రెడీ నువ్వుల వల్ల చాలా ప్రాబ్లమ్స్ మనకు తగ్గిపోతాయని చెప్పేసి అందుకే ఇలా తయారు చేస్తున్నా అండి. మనకి పిల్లలు, పెద్ద పిల్లలు ఉంటారు కదండి, పీరియడ్ అయ్యే పిల్లలు, వాళ్ళకు కూడా కాళ్ళు నొప్పులు అని అంటూ ఉంటారు కదా. ఈ వయసుకే కాళ్ళు నొప్పులు ఎక్కువ వస్తూ ఉంటాయి పిల్లలకి. అలా ఆ పిల్లలు కూడా రోజు ఒక 2 లడ్డులు ఇలా ఇచ్చేస్తే అయిపోతుందండి. ఇద్దో చూడండి, ఎర్రగా అయిపోయాయి. ఇప్పుడు ఆఫ్ చేసి వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇద్దో ఇలాగా కొంచెంసేపులోనే ఎర్రగా అవుతాయండి, ఎక్కువ మనం వేయించాల్సిన పని లేదు. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా రెడ్ కలర్ అయిపోయాయి చూడండి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి నూనె వేస్తాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, తీసేసాను. తర్వాత స్లో మంట మీద పెట్టాను. ఒక్క స్పూన్ నెయ్యి వేద్దామండి. నూనె కాదు, నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తాయి నువ్వులు. నువ్వులు వేయించేటప్పుడు వేయకూడదండి, బెల్లం పాకు పట్టుకునేటప్పుడు వేయాలి. ఇది వచ్చేసి కరగనిస్తామంతా. ఇలా చూడండి కరిగిపోయింది.
సింపుల్ ఫ్రెండ్స్, ఎక్కువ పాకు పట్టాలా అనేది కూడా ఉండదు, లైట్గా సింపుల్గా చేసేసుకోవచ్చు, కొంచెంలోనే అయిపోతుంది. ఇప్పుడు ఆ నూనె నెయ్యి వేడెక్కింది కదా, అందులోకి ఇలా బెల్లం చూడండి. ఇది వచ్చేసి ఆర్గానిక్ బెల్లం అండి, మామూలుగా పౌడరే వస్తుంది, ఇంకా దీన్ని ఏం చేయాల్సిన అవసరం లేదు మనము. ఇది ఇలా వేసేసి కొంచెం ఇలాగా అది ఈ నెయ్యిలోనే కరిగిపోతుందండి బెల్లము. ఇది కూడా స్లో మంట మీదే చేయాలి, లేదంటే మాడిపోయి బెల్లం అనేది స్మెల్ వస్తుంది. అందుకోసం ఇలా స్లో మంట మీదే చేయాలండి. ఇది కూడా కొన్ని వాటర్ అండి, కొన్ని అంటే కొన్ని వాటర్, ఎక్కువ యూజ్ చేయకూడదు. చేస్తే మనకి మళ్ళీ అది రాదండి పాకు. కొన్ని వాటర్ వేసి ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇదంతా బెల్లం అంతా కరగనివ్వాలి అంతే అండి, ఇంకేం పెద్దగా పాకు పట్టాల్సిన అవసరం లేదు. ఇది ఇలా బెల్లం అంతా కరగనివ్వాలి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా ఉంటుంది. స్లో మంట మీదే చేయాలండి, లేదంటే బెల్లము సేదు వస్తుంది, స్మెల్ ఎక్కువ వస్తుంది, అప్పుడు చాలా బాగుండదు. స్లో మంట మీదే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇలా కలిదిప్పుతూనే ఉండాలి, లేదంటే బెల్లం అంతా అడుగంటుతూ ఉంది. ఇలా కలిదిప్పుతూ నురుగు నురుగు వచ్చే వరకు చేయాలండి. బెల్లము నురుగు నురుగు వస్తుంది కదా, అంతవరకు పాకు వస్తుంది అప్పుడు. అందుకోసం ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం నురుగులాగా వస్తూ ఉంది కదా, ఇలా చూడండి కొంచెం నురుగులాగా వస్తుంది. అలా వచ్చే వరకు కరగనివ్వాలండి, ఇంకా కరగాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా కరిగిపోయి నురుగులాగా వస్తుంది చూడండి. మనం వాటర్ కూడా కొంచెమే వేసామండి, మనం ఎక్కువ వాటర్ వేస్తే అస్సలు రాదండి అది. కొంచెం వాటర్ వేస్తేనే ఇలా వస్తుంది. ఈ ఆర్గానిక్ బెల్లమే ఎందుకు వాడతామని చాలామంది చాలా వీడియోల్లో అడుగుతున్నారండి. ఆర్గానిక్ బెల్లం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మన లేడీస్కి పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది కదా, అదంతా కరిగిచ్చేస్తుందండి ఇది. అందుకోసమే నేను ఆర్గానిక్ బెల్లం వాడతాను, చక్కెర అస్సలు వాడను. తర్వాత ఇది మామూలు బెల్లం కూడా తక్కువ వాడతానండి, కొన్ని దాంట్లోకే యూజ్ చేస్తానంటాను కదా. అలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నురుగు నురుగు వచ్చి ఇలా అయిపోయింది కదా. ఇందులోకే మనము వేయించిన నువ్వులు వేసేస్తాము. వేయించిన నువ్వులు వేసేసి ఇలా కలిదిప్పేస్తామండి. ఇంకెక్కువ అవసరం లేదండి, ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసుకోవడమే. అన్నీ ఉరినే ఇలా కలిదిప్పేస్తే గట్టిగా అయిపోతాయి, ఉంటలు కట్టుకునేలాగా వచ్చేస్తాయండి. ఇలా చూడండి, మరి స్టవ్ కూడా ఆన్ చేసి పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, స్టవ్ కూడా ఆఫ్ చేయడమే. ఇలా అయిపోయింది చూడండి. ఇప్పుడు ఈ ఉంటలాగా కట్టేస్తామండి. ఇప్పుడు వేడి మీదే కట్టాలండి. ఇప్పుడు కడదాం చూడండి, కొంచెము ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటలు కట్టేద్దాం ఇప్పుడు. ఇలా కొంచెం వేడి మీద ఉంది, వేడి మీద కడితేనే బాగుంటుందండి, బాగా ఉంటలు వస్తాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా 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 అన్నీ ఉంటలు కట్టి ఇలా పెట్టేసుకుందాము. ఇలా అన్నీ అంతే అండి, కొంచెం వేడే ఉంటుంది కానీ ఇట్లా ఇట్లా ఊపుతూ అదిమేస్తే ఉంటలు అయిపోతాయండి. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వచ్చేస్తాయి. ఇలా అనేస్తే అయిపోతుందండి, ఇంకేం ఎక్కువ అవసరం లేదు. చిన్న చిన్న ఉంటలు అలా చేసేసుకుంటే అయిపోతుంది. అన్నీ అలా ఉంటలు కట్టేస్తామండి.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడీ అయిపోయాయి నువ్వుల లడ్డులు. ఇవి వచ్చేసి సూపర్ టేస్ట్ ఉంటాయండి. చెప్పాను కదా, హెల్త్కి చాలా మంచిది. మనకి ఆడపిల్లలు మోకాళ్ళ నొప్పులు అలా పీరియడ్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, అలా లేకుండా ఇవి రోజు ఒక లడ్డు రెండు లడ్డులు ఇస్తే గిన చాలా బాగుంటుందండి పిల్లలకి. మనము తిన్నా కూడా ఒళ్ళు నొప్పులు, తర్వాత నడుము నొప్పులు ఇలాంటివన్నీ ఏమీ రావండి. ఈజీ ప్రాసెస్లోనే నేను చేశాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.